తమ రాజకీయ ప్రయోజనాల భాగంగా తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అక్కినేని కుటుంబం మీద నోటికొచ్చినట్లు మాట్లాడడంపై ఇండియా వ్యాప్తంగా ఉన్న సినీ ప్రముఖులతో పాటు సినీ ప్రేమికులు కూడా తమ నిరసన వ్యక్తం చేశారు. ఇక ఈ విషయంపై అక్కినేని నాగ చైతన్య తన ట్విట్టర్ వేదికగా కొండా సురేఖ మాటల్ని తీవ్రంగా తప్పుపట్టడమే కాకుండా పలు కీలక వ్యాఖ్యలు చేశారు. కొండా సురేఖ నిరాధారమైన ఆరోపణలు చేసింది. కేవలం తన రాజకీయ స్వార్థం కోసం మాపై అడ్డగోలు వ్యాఖ్యలు చేయడం చాలా దారుణం. ఆమె ప్రతి మాట వాస్తవానికి దూరంగా ఉండడంతో పాటు అత్యంత దారుణంగా ఉన్నాయి. ఆ వ్యాఖ్యలను ఏమాత్రం సహించలేము. మహిళగా ఉండి తోటి మహిళకు అండగా నిలబడాల్సింది పోయి వ్యక్తిగత జీవితాలను ప్రస్తావిస్తూ మీడియాలో హైలైట్ కావాలని భావించడం నిజంగా సిగ్గుచేటు అంటూ మండిపడ్డాడు. అదేవిధంగా తన విడాకుల గురించి గతంలో ఎన్నో తప్పుడు ఆరోపణలు వచ్చినప్పటికీ కుటుంబంతో పాటు మాజీ భార్య మీద ఉన్న గౌరవం కారణంగా సైలెంట్గా ఉన్నానంటూ నాగ చైతన్య చెప్పుకొచ్చాడు. ఇక సమంతకు భారీగా స్పందన వస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ కూడా సమంతకు మద్దతుగా నిలిచారు.